mithuna rasi. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి బుద్ధి, ధనము, కుటుంబ కారకుడైనటువంటి గురువు బలీయంగా ఉండటం వలన, శని రాహువులు బలంగా ఉండటం వలన ఉన్నతమైనటువంటి స్థితికి రావడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. యోగ ప్రభావం చాలా హెచ్చుగా ఉంటుంది. ధనాదాయం కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినప్పటికీ కూడా, ఏ వ్యాపారం తలపెట్టినా కూడాను విజయం సాధిస్తారు. నూతన గృహ లాభాలున్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు ఆనందంగా జరుగుతాయి. నూతన బాంధవ్యాలు, పుణ్యక్షేత్రాల్ని దర్శించడం, వాహన లాభం, గత సంవత్సరం కంటే విశేషంగా యోగం అనుభవిస్తారు. లోగడ చేసినటువంటి రుణ బాధలన్నీ కూడా తీరుస్తారు. శని బలం వల్ల ఎంతటి కార్యక్రమాన్నైనా సరే చక్కగా సాధించడానికి ఆస్కారం ఉంది. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. స్థిర చరాస్తుల్లో మార్పులు వస్తాయి. గృహగృహాదులు వలన తగిన ఆదాయం చేకూరుతుంది. అప్రయత్న ధనలాభం కూడా చేకూరుతుంది. 2-3 విధములైనటువంటి ఆదాయం కూడాను కలిగి తీరుతుంది ఈ మిథున రాశి వారికి. ఉద్యోగులకు అనుకూలం, శ్రమకు తగిన ఫలితం. రాజకీయ నాయకులకు శని బలం వల్ల ప్రజల్లో గుర్తింపు వస్తుంది. ఎన్నికల్లో కూడా విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. క్రీడా రంగాలకు మంచి యోగకాలం. కళాకారులకు మంచి గుర్తింపు ఉంటుంది. వ్యవసాయదారులకు చాలా అనుకూలంగా ఉంది. రెండు పంటలు బాగా పండుతాయి. అంతేకాకుండా వీళ్ళు గురువార నియమాలు పాటించడం చాలా మంచిదండి. దత్తశరణం మమ అనేటువంటిది తప్పనిసరిగా చేయాలి. దత్తాత్రేయ స్వామిని శ్రీపాద శ్రీ వల్లభత్వం సదైవ శ్రీ దత్తాత్మన్ పాహి దేవాదిదేవ భావగ్రాహ్య క్లేశ హారి సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్రాస్మాన్ నమస్తే అనుకుంటే చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు ధరించాల్సినటువంటి ఉంగరం చూసినట్లయితే మాత్రం కెంపు, చంద్రకాంతమణి రెండు ఉంగరాలు పెట్టుకోవడం చాలా మంచిది. కెంపు అంటే ఎరుపు రంగులో ఉంటుంది, చంద్రకాంతం అంటే చంద్రుడికి సంబంధించింది, తెల్లగా ఉంటుందన్నమాట. ఈ సూర్యుడు చంద్రుడు ఇద్దరు బాగుంటే అన్ని విధాలా బాగున్నట్టే కదా లెక్క, అందుచేతనమాట. ఇకపోతే దివ్యక్షేత్ర దర్శనం అయితే గానుగాపూర్ దర్శించవచ్చు, దత్తక్షేత్రం పిఠాపురం దర్శించవచ్చు. పిఠాపురం దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవచ్చు. పిఠాపురంలో దత్తాత్రేయుడు, కుక్కటేశ్వర స్వామి, అటువైపు శివుడు, ఇటువైపు దత్తాత్రేయుడు. ఈ దర్శన భాగ్యం చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది.